ఒకప్పుడు ఆ భార్యాభర్తలు చేతిలో చెయ్యేసుకుని ప్రమాణం చేసుకున్నారు కలిసి ఉంటామని. కానీ ఈరోజు ఎవరికి వారు బ్రతుకుతున్నారు. ఎంత దూరమైనా కానీ ఒకే ఒక్క ఆశ ఉంది. అది చాలా సంవత్సరాల తర్వాత కలిసి నడిచే పరిస్థితి మళ్ళీ వచ్చింది. అయితే ఇంతకు ఆ భార్యాభర్తలు ఎందుకు విడిపోయారు? మళ్ళీ రెండోసారి ఎందుకు కలుసుకున్నారు? ఈ విషయాల్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఆ రోజు విక్రమ్ ఓ వృద్ధుడిని కలవడానికి వెళ్ళాడు. పని చిన్నదే అయితే ఆ ప్రదేశం, అదే పాత మొహల్లా, ఆ ప్లేస్ చూస్తే కొన్ని జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. కొన్నేళ్ల క్రితం భార్య సంగీతతో కలిసి టీ తాగేందుకు అక్కడికి వచ్చేవాడు. అయితే ఇప్పటికీ ఆ వీధులు అలాగే ఉన్నాయి. కానీ దుకాణాల పేర్లు మాత్రం మారాయి. గోడలకు రంగులు వేశారు. కొన్ని జ్ఞాపకాలు ఆ ఇటుకల్లో అలాగే నిశ్శబ్దంగా ఉన్నాయి. విక్రమ్ గతంలోకి వెళ్ళిపోయాడు. వెంటనే అతను కారు దిగాడు. ప్రయాణంలో అతను నోక్కర్ వద్దకు అలా అప్రయత్నంగా వెళ్ళిపోయాడు. అక్కడ ఒక చిన్న దుకాణం, ఒక చెక్క బండిని చూశాడు. దానిపై మామిడి, అరటి, నారింజ, కొన్ని కూరగాయలు ఉన్నాయి. మరోవైపు ఒక పాత గ్యాస్ స్టవ్ పెట్టి ఉంది. దానిపై టీ మరుగుతోంది. రెండు బెంచీలు, ఒక ఇనప్పెట్టె కొంచెం దూరంలో ఉన్నాయి. కొన్ని గ్లాసులు, క్లాత్ బ్యాగ్ కూడా ఉన్నాయి. ఆ మొత్తం సెటప్ మధ్యలో ఒక మహిళ నిలబడి ఉంది. కొన్నిసార్లు ఆమె టీ ఫిల్టర్ చేసి ఇస్తోంది. కొన్నిసార్లు ఆమె పండ్లను ఒక లైన్ ప్రకారం పేర్చడం చేస్తోంది. ఇంతలో కస్టమర్ వస్తే వాళ్ళని అడుగుతోంది, టీ తాగుతారా, పళ్ళు కొంటారా అని. విక్రమ్ ఆమెను చూసి ఆగిపోయాడు. ఆ ముఖం అతనికి పరిచయమే. ఆమె ఎవరో కాదు, సంగీత. ఆ సంగీత ఒకప్పుడు తను వివాహం చేసుకున్న సంగీత. నువ్వు లేకుండా నేను బతకలేను అనేలా వాళ్ళు ప్రమాణం చేసుకున్నారు ఒకప్పుడు. కానీ ఈరోజు ఆమె ఎండలో నిలబడి టీ, పండ్ల దుకాణం నడుపుతోంది. బహుశా జీవితంలోని పరిస్థితులతో పోరాడుతూ, తన కూతురి చికిత్స భారాన్ని మోస్తూ, అన్నిటికీ మించి తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి ప్రతిరోజు ఉదయాన్నే తనతో తానే కొత్త యుద్ధం చేస్తోంది సంగీత. విక్రమ్ ఆమెను చూసి షాక్ అయ్యాడు. వెంటనే జేబులో నుంచి కర్చీఫ్ తీసి మాస్క్లా ముఖాన్ని కప్పుకున్నాడు. ఆమె దగ్గరకు వెళ్ళి నిలబడ్డాడు. అతను సంగీత ప్రతి పనిని గమనిస్తున్నాడు. ఆమె కళ్లలోని భావాలను చదువుతున్నాడు. అతను కొద్దిసేపు నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఎందుకంటే అక్కడ రద్దీగా ఉంది. కానీ విక్రమ్ తేరుకుని నెమ్మదిగా ఆమె దగ్గరకొచ్చాడు. కొంచెం పక్కకు నిలబడ్డారు. ఏం తీసుకుంటారు అని అతన్ని చూడకుండానే అడిగింది సంగీత. విక్రమ్ కంఠం వణుకుతోంది. కానీ అతను తనను తాను ఆపుకున్నాడు.
సంగీత టీ వడకట్టడం ప్రారంభించి మామిడి పండ్ల బుట్టను బయటకు తీసింది. బుట్ట దగ్గర ఉంచిన ఒక పాత బొమ్మ మీద విక్రమ్ కన్ను పడింది. అందులో ఒక అమాయకమైన అమ్మాయి చిరునవ్వు కనిపించింది. బలహీనమైన ముఖం, కానీ మెరిసే కళ్ళు. ఎవరినైనా నాన్న అని పిలవాలనే ఆశను ఆ కళ్లలో చూశాడు. అతను ఆ ఫోటో చూసి అలాగే స్తంభించిపోయాడు. ఆ ఫోటో అతని మైండ్లో నిక్షిప్తమైపోయింది. కానీ తనకేమీ చెప్పలేదు. ముందుకు వచ్చే సాహసం కూడా చెయ్యలేకపోయాడు. ఇక ఏమీ అడగలేదు. ఎలా ఇస్తారు పళ్ళు అని మాత్రమే అడిగాడు. పొద్దున్నే తెచ్చానయ్యా, తీయగా ఉన్నాయి అని చెప్పింది సంగీత. కిలో వంద రూపాయలు, తిని చూడండి అని చెప్పింది. అన్ని పళ్ళు ఇచ్చేయి అన్నాడు విక్రమ్. దాంతో సంగీత అవాక్కయింది. ఆ మామిడి పళ్లను బరువు తూచి ఎనిమిది కిలోలున్నాయి, ఎనిమిది వందల రూపాయలవుతుంది. అయితే మీరు వాటన్నిటినీ తీసుకోవాలనుకుంటే అప్పుడు ఆరు వందల నలభై ఇవ్వండి అని చెప్పింది. అప్పుడు విక్రమ్ నిశ్శబ్దంగా జేబులో నుంచి ఐదు వందల రూపాయల నోట్లు రెండు తీసి ఆమె చేతికిచ్చి వెళ్ళిపోయాడు. అప్పుడు వెనక నుంచి ఒక గొంతు వినిపించింది. సార్, రెండు వందలు ఎక్కువ ఇచ్చారు అంది. విక్రమ్ అక్కడ ఆగిపోయాడు. సంగీత అతని దగ్గరకు వచ్చి అతని చేతిలో రెండు వందల రూపాయలు పెట్టి వెళ్ళిపోయింది. విక్రమ్ కళ్లలో నీళ్లు తిరిగాయి. కొన్ని క్షణాలు మౌనంగా ఉండి వణుకుతున్న గొంతుతో అన్నాడు, మీ భర్త లేడా? ఏమి చెయ్యడా అని అడిగాడు. సంగీత దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని, పన్నెండు సంవత్సరాల క్రితం విడాకులు తీసుకున్నాను అని చెప్పింది. దాంతో విక్రమ్ హృదయాన్ని ఎవరో నొక్కినట్టు అనిపించింది. ఒక్క క్షణం ఆగిపోయాడు. ఆ తర్వాత ఆ షాప్ నుంచి వెళ్ళబోయాడు. కానీ అతని కళ్ళు ఇప్పటికీ ఆ చిత్రం మీదే ఉన్నాయి. సంగీత ఇప్పుడు మామిడి పండ్లు సర్దేసి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి మిగిలిన పండ్లను బ్యాగ్లో పెట్టి అలసిపోయి షాప్ మూసేసి వెళ్ళిపోయింది. విక్రమ్ ఇంకా దూరంగా నిల్చొని చేతిలో మామిడి పళ్ల సంచిని పట్టుకుని ఉన్నాడు. ఆమె నా కూతురా అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. నేను నిజంగా అన్నీ కోల్పోయానా? మనసులో ఏదో బాధ. అతను పెద్దగా ఆలోచించలేకపోయాడు. ఆయనే స్వయంగా సంగీతను అనుసరించాడు. వీధి ఇరుకుగా ఉంది. విద్యుత్ తీగలు వేళ్లాడుతున్నాయి. ప్రతి ఇల్లు ఒక కథ చెబుతోంది. కానీ సంగీత బస చేసిన చోట ఇల్లు వేరుగా ఉండేది. చిన్న విరిగిన గోడలతో ఉన్న ఇల్లు. దాని ముందు రెండు మంచాలు ఉన్నాయి. ఒక మంచం మీద వృద్ధురాలు ఎండిపోయిన చేతులు కాళ్లతో పడుకుని ఉంది. ఆమె నిశ్శబ్దంగా ఆకాశం వైపు చూస్తోంది. రెండో మంచం మీద పది సంవత్సరాల వయస్సున్న ఒక అమ్మాయి, బలహీనమైన నల్లటి కళ్ళు, చిరిగిపోయిన వెంట్రుకలు. ఆమె దగ్గర ఒక బొమ్మ ఉంది. కానీ ఆమె దానిని ముట్టుకోలేదు. విక్రమ్ అక్కడే ఆగిపోయాడు. సంగీత ఇంటి తలుపు తెరిచి లోపలికి వెళ్ళింది. కానీ విక్రమ్ కళ్ళు ఆ అమ్మాయిపైనే ఉన్నాయి. మంచం మీద పడుకున్న చిన్నారి కదలడం లేదు. ఎవరితోనూ ఏమీ మాట్లాడడం లేదు. ఆ ముద్దుగుమ్మ తన సొంత కూతురే అనుకున్నాడు. ఇప్పుడు అతనికి అస్సలు విషయం గుర్తొచ్చింది.
విక్రమ్ నెమ్మదిగా ఒక అడుగు ముందుకు వేశాడు. కానీ అతని మనసులో ఏదో భారం. ఆమె కూతురు చాలా బలహీనంగా నిశ్శబ్దంగా ఉంది. అతనికి గుర్తుకొచ్చింది, పాయల్కు ఏడాది వయస్సున్నప్పుడు అతని ఒడిలో నుంచి దిగిపోయింది. ఈరోజు ఆమె మంచం మీద ఒంటరిగా నిస్తేజంగా పడుకుంది. నేను గోడచాటు నుండి నిలబడి చూశాను. ఆమె కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. అప్పుడు సంగీత లోపలి నుండి బయటకొచ్చి ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని బయటకొచ్చేసరికి అక్కడ విక్రమ్ కనిపించాడు. ఆమె ఏమీ మాట్లాడకుండా అతని దగ్గరకొచ్చింది. ఆమె ముఖంలో కోపం ఉంది, ఆశ్చర్యం లేదు. విక్రమ్ ఏమీ మాట్లాడలేకపోయాడు. అతను కళ్ళు తిప్పుకున్నాడు. సంగీత పాయల్ వైపు చూసి విక్రమ్ కళ్ళలోకి తిరిగి చూసి, ఒంటరిగా ఉండడం ఎంత కష్టమో ఇప్పుడు మీకు అర్థమై ఉండవచ్చు అని ఆమెను పైకి లేపుతూ అంది. అప్పుడు విక్రమ్, ఈమె పాయల్ కదా అన్నాడు వణుకుతూ. సంగీత కళ్ళు చెమ్మగిల్లాయి. కానీ ఆమె ఎలాంటి ఆరోపణలు చెయ్యలేదు. అవును, ఒకప్పుడు నిన్ను నాన్న అని పిలిచిన ఆమె ఇప్పుడు అనారోగ్యంతో ఉంది. విక్రమ్ పెదవులు వణికాయి. ఆమె పైకి లేవలేదు. పరిస్థితి ఇలా ఉందని నాకు తెలియదు అని చెప్పాడు. సంగీత అతని మాటలకు బ్రేక్ వేస్తూ, మీకు తెలిస్తే మీరు ఏమి చేసేవారు అంది సీరియస్గా. విక్రమ్ మౌనంగా ఉండిపోయాడు. అక్కడే ఉన్న పాయల్ వైపు చూశాడు. అదే మంచంపై. కాసేపటి తర్వాత పాయల్ నెమ్మదిగా వెనక్కి తిరిగి విక్రమ్ని చూసింది. కంగారు పడిన విక్రమ్ వెంటనే ఏదో నేరం చేసినట్టు వెనక్కి తిరిగి ముఖాన్ని దాచుకున్నాడు. కానీ పాయల్ మాత్రం ఏమీ మాట్లాడలేదు. సంగీత అంది, ఇప్పుడు నిజంగా ఏదైనా చెయ్యాలనుకుంటే వెళ్ళి మీ కూతురు ముందు నిలబడండి, దెయ్యంలా దాక్కోవడం కాదు అంది. విక్రమ్ ఏమీ మాట్లాడలేదు. వీపును గోడకు ఆనించి అతను నిల్చుని ఉండిపోయాడు. పాయల్ ఇంకా చూస్తూనే ఉంది. కానీ ఆమె కళ్లలో భయం కానీ ఆనందం కానీ కనిపించలేదు. బహుశా తనని తాను అర్థం చేసుకోలేని ప్రశ్న ఒక్కటే ఉంది. పాయల్ ఇప్పుడు మంచం మీద నుండి నెమ్మదిగా లేచింది. ఆమె తన తల్లి వైపు చూసింది. తరువాత గోడ దగ్గర దూరం నుండి తనను గమనిస్తున్న అపరిచితుడిని చూసింది. నిశ్శబ్దంగా పాయల్ దగ్గరకు వెళ్ళింది సంగీత. అతను ఆమె తలను సున్నితంగా తట్టి, చాలా అమ్మా, ఇతను మీ నాన్న అని చెప్పింది. పాయల్ ఏమీ మాట్లాడకుండా కళ్ళు పైకెత్తి విక్రమ్ వైపు చూసింది. విక్రమ్ నెమ్మదిగా ముందుకు కదిలి పాయల్ ముందు నేల మీద మోకరిల్లాడు. ఆమె కళ్లలో నుంచి కన్నీళ్లు కారాయి. వణుకుతున్న స్వరంతో, చాలా ఏళ్లు మౌనంగా ఉన్నానమ్మా, నేను పెద్ద తప్పు చేశాను. నిన్ను మీ అమ్మను అనాథలుగా వదిలేశాను అన్నాడు. అది కరెక్టో కాదో తెలీదు, కానీ ఒక్కసారి నన్ను క్షమించగలవా? పాయల్ కళ్లలో కోపం లేదు, అలాగని భావోద్వేగాలు కూడా లేవు. ఇన్నేళ్లు ఎక్కడ ఉన్నావు అనే భావం మాత్రమే కనిపించింది. అప్పుడు పాయల్ లేచి విక్రమ్ను సున్నితంగా కౌగలించుకుంది.
చాలాసేపు విక్రమ్ కూతురుని హత్తుకుపోయాడు. అతను ఏడుస్తున్నాడు. కానీ ఇప్పుడు అతని ఏడుపులో స్వార్థం లేదు, స్వచ్ఛత ఉంది. అతని మనస్సులో సంవత్సరాలుగా బంధించబడిన బాధ. సంగీత కళ్ళు తుడుచుకుంటూ పక్కనే నిలబడి ఉంది. ఆమె ఏమీ మాట్లాడకుండా పాయల్ తలపై చెయ్యి వేసింది. కాసేపటికి పాయల్ మళ్ళీ అదే మంచం మీద పడుకుంది. విక్రమ్ అక్కడే నేల మీద కూర్చున్నాడు. అతని మనసులో ఏదో సంఘర్షణ జరుగుతోంది. ఇప్పుడు నువ్వు ఆమెకు తండ్రి కాగలవా అని అతని మనసు పదే పదే అడుగుతోంది. ఇప్పుడు మళ్ళీ తనతో జీవితం గడపాలనుకుంటున్నావని సంగీతకు చెప్పాడు. ఆమె ఇంకా మౌనంగానే ఉంది. ఆమె కనురెప్పలలో అదే అలసట ఉంది. విక్రమ్ నిశ్శబ్దంగా తన అరచేతులను నేల మీద ఉంచి మెల్లిగా పైకి లేపి పాయల్ వైపు చూశాడు. పెదవుల వరకు వచ్చిన మాటలు గుండెల్లోనే ఆగిపోయాయి. అతను వెనక్కు తిరిగి ఒక అడుగు నడిచాడు. అతని హృదయం వెనక్కి లాగుతున్నట్టుగా ఆగిపోయాడు. ఇప్పుడు కాదు అని అతని మనసు చెప్తున్నట్టు ఆగిపోయింది. ఏమీ చెప్పకుండా వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపోయాడు. అతను కారు వద్దకు చేరుకుని డోర్ తెరిచాడు. కానీ కూర్చోవడానికి ముందు ఆకాశం వైపు చూశాడు. ఆకాశం ప్రశాంతంగా ఉంది. ఆ రోజు రాత్రంతా విక్రమ్ నిద్రపోలేదు. అటూ ఇటూ దొర్లుతూ ఉన్నాడు. ఆ చిన్నపిల్ల ఫోటో అతని మైండ్లో తిరుగుతూనే ఉంది. పాయల్ ముఖం మళ్ళీ మళ్ళీ కనిపిస్తోంది. కళ్ళు ఏమీ మాట్లాడకపోయినా అన్నీ చెప్పాయి. దిండు మీద తల వాల్చాడు. కూతురిని చూశాక అతనికి నిద్ర పట్టడమే లేదు. అతను తనలో తాను చెప్పుకున్నాడు, నేను ఈరోజు చూసి తిరిగి వచ్చాను, కానీ ఇప్పుడు వాళ్ళకి ఏదన్నా చెయ్యాలి అనుకున్నాడు. తన కూతురు తన నుంచి ప్రేమను, అభిమానాన్ని సొంతం చేసుకోవాలన్న సమయం వచ్చింది అనుకున్నాడు. ఆ రాత్రి ఆలోచనలతో గడిచిపోయింది. విక్రమ్ మంచం మీద పడుకుని వెనక్కు తిరిగి అదే క్షణాన్ని పదే పదే గుర్తు చేసుకున్నాడు. పాయల్ నుండి ఆ నిశ్శబ్ద కౌగిలింత తానొక తండ్రి అనే విషయాన్ని గుర్తు చేసింది. సంగీత యొక్క ప్రశాంతమైన చూపులలో ప్రశ్నలు, సమాధానాలు కూడా ఉన్నాయి. పొద్దున్నే లేచాడు. కానీ ఆయనలో ఇప్పుడు భయం లేదు, సంకల్పం మాత్రమే ఉంది. అతను నేరుగా ఒక షాప్కి వెళ్ళాడు. సంగీతకు గాజులు కొన్నాడు. ఆ రోజు మొదటిసారిగా అతని చేతులు వణకడం లేదు. రంగురంగుల గాజులు, జత చెవిపోగులు, కాటుక ప్యాకెట్ తీసుకున్నాడు. ఆ రోజు మంగళవారం. అక్కడి నుంచి నేరుగా మార్కెట్కి వెళ్ళి పాలు, పండ్లు, మందులు, బిస్కెట్లు, కొన్ని పుస్తకాలు, ఒక చిన్న బొమ్మలు కొని ప్యాక్ చేశాడు. ఈరోజు అతను ఒక తండ్రి బాధ్యతను నెరవేర్చాలనుకున్నాడు. విక్రమ్ సంగీత ఉన్న వీధి వైపు నడిచాడు. ఆ వీధి ఇప్పటికీ అలాగే ఉంది. కానీ ఈరోజు విక్రమ్ నడక మారింది. నిన్న అతని అడుగులు వణికాయి. కానీ ఈరోజు అతని మీద అతనికి నమ్మకం కలిగింది. సంగీత ఇంటికి దగ్గరలో ఆగాడు. అక్కడి నుంచి చూడగా మంచం మీద కూర్చున్న పాయల్ కనిపించింది. ఈరోజు ఆమె పడుకోలేదు. కూర్చుని పాత నోట్బుక్లో ఏదో రాస్తోంది. ఏళ్ల తరబడి ఎవరూ ముట్టుకోని బొమ్మ ఆమె దగ్గర ఉంది. విక్రమ్ ఆగిపోయాడు. అతను లోతైన శ్వాస తీసుకుని తరువాత నెమ్మదిగా సంగీత ఇంటికి వెళ్ళాడు.
పాయల్ అతని వైపు చూసింది. ఈసారి అతని ముఖంలో నాన్న అనే భావం కనిపించింది. ఆమె ముందు కొంచెం ఉలిక్కి పడినా ఆమె కళ్లలో చిన్న మెరుపు కనిపించింది. నాన్న అని నెమ్మదిగా పిలిచింది. ఆ పిలుపుకు విక్రమ్ ఆగలేకపోయాడు. అతను వెంటనే చేతులు చాపగా పాయల్ అతన్ని కౌగలించుకోవడానికి పరిగెత్తింది. తండ్రి కూతుళ్ల మధ్య ఈ కౌగిలింత ఇక రోజు ఉండబోతోందన్న విషయాన్ని విక్రమ్ని ఉక్కిరి బిక్కిరి చేసింది. పాయల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. సంగీత గుమ్మం దగ్గర నిలబడి ఉంది. ఆమె అతని వైపు చూస్తోంది. చిరునవ్వు లేదు, ప్రశ్నలు లేవు, నిశ్శబ్దం మాత్రమే ఉంది. విక్రమ్ పాయల్ని మంచం మీద కూర్చోబెట్టి బ్యాగ్ తెరిచి మందులు, పాలు, పుస్తకాలు, పండ్లు, బొమ్మలు అన్నీ తీశాడు. కారు ముందు పెట్టి జేబులో నుంచి చిన్న ప్యాకెట్ తీసి సంగీతకు అందించాడు. ఇది నీకోసం అన్నాడు. సంగీత కొన్ని క్షణాలు అతని వైపు చూసి తర్వాత ప్యాకెట్ తెరిచి గాజుల మధ్య ఉంచిన మంగళసూత్రాన్ని చూసి షాక్ అయింది. అతని కళ్ళు చెమ్మగిల్లాయి. అతను ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు, కానీ అతని మాటలు బయటకు రాలేదు. విక్రమ్ ఆమె దగ్గరకొచ్చి, ఆ రోజు నువ్వేమీ మాట్లాడలేదు, కానీ నీ కళ్లలో నా మీద ప్రేమ మాత్రం తగ్గలేదు. నీ కళ్ల భాషను నేను చదివాను. వీలైతే ఈసారి నా కూతురే కాదు, నన్ను కూడా నీ వాడిగా చేసుకో అని ప్రేమగా అడిగాడు. విక్రమ్ చెప్పిన ఆ మాటలకు సంగీత వణికిపోయింది. ఆమె మంగళసూత్రం పట్టుకుని చాలాసేపు చూసింది. అప్పుడు అతను మృదువుగా అన్నాడు, ఈరోజు తర్వాత మళ్ళీ అదే తప్పు చేస్తే ఇక ఈ గాజులు వేసుకోను అని చెప్పింది. విక్రమ్ కళ్లలో నీళ్లు తిరిగాయి. అతను తల వంచి, ఈసారి నీకేమీ అబద్ధం చెప్పను అన్నాడు. నేను మాట్లాడతాను. నిన్న మొన్నటి వరకు సైలెంట్గా నిలబడిన విక్రమ్ ఈరోజు సాయంత్రం అదే ఇంటి లోపల నుంచి పాయల్ నవ్వు వినిపించింది. సంగీత వంటగదిలో ఉంది. స్టవ్ మీద టీ కాస్తోంది. గాజులు శబ్దంతో వంటగది అందంగా మారింది. కొన్నేళ్ల క్రితం కన్నీటి పర్యంతమైన తన జీవితం ఇప్పుడు మళ్లీ అందంగా మారింది. పాయల్ తలుపు దగ్గర కూర్చుని తన కొత్త పుస్తకాల పేజీలను తిప్పుతూ ప్రతిసారి విక్రమ్ను చూసి నవ్వుతూ ఉంది. ఇప్పుడెక్కడికి వెళ్లకు నాన్నా అంది. విక్రమ్ నిశ్శబ్దంగా కిటికీ దగ్గర కూర్చున్నాడు. అతని ముఖంలో ఏదో తెలియని ప్రశాంతత ఉంది. ఇన్నేళ్ల తర్వాత అతనికి ఆస్తి, దుకాణం ఏదీ గుర్తుకు రాలేదు. ఈ ముగ్గురి ప్రాణాలు మాత్రమే కనిపించాయి. అవి ఈరోజు సంతోషంగా ఉండేలా అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. మరుసటి రోజు ఉదయం విక్రమ్ మళ్లీ తన షాప్కి వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే తన అన్నయ్య ప్రత్యక్షమయ్యాడు. అదే ముఖం, అదే స్వరం. కానీ ఇప్పుడు అతని కళ్లలో ఆశ్చర్యం కనిపించింది. రెండు రోజులుగా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది. షాపు తెరవలేదు. ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు. విక్రమ్ నిశ్శబ్దంగా ఉన్నాడు. నెమ్మదిగా కుర్చీని లాక్కుని కూర్చుని అదే స్థిరమైన స్వరంతో అన్నాడు, ఇక నుండి ఈ షాప్, ఈ లైఫ్ నాది అన్నాడు. అతని అన్నయ్య వెటకారంగా నవ్వాడు. ఆ నవ్వు వెనుక మీ ఉద్దేశం ఏంటి అని అడిగాడు విక్రమ్. అతనేమీ చెప్పలేదు. కానీ విక్రమ్ అతని అన్నయ్య కళ్లలోకి చూస్తూ, ఇప్పుడు నా భార్యతో తెంపేసుకున్న సంబంధాన్ని మళ్లీ కొనసాగించాలనుకుంటున్నా, నేను నా పాపాలను కడిగేసుకోవాలనుకుంటున్నా అన్నాడు.
నీకు పిచ్చి పట్టిందా అంటూ వాళ్ళ అన్నయ్య అరిచాడు. నిన్ను నీ జీవితాన్ని నాశనం కాకుండా చూసుకున్నది నేను, నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అన్నాడు. ఆ మాటలను బ్రేక్ చేశాడు విక్రమ్. ఇప్పటి వరకు నన్ను నేను పోగొట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ నా జీవితాన్ని నేను జీవించాలి అనుకున్నాను, అది కూడా సంగీత పాయల్తో కలిసి అన్నాడు స్థిరంగా. ఒకప్పుడు ఏమీ మాట్లాడకుండా వాళ్లను దూరం చేసుకున్నా, ఇప్పటికన్నా నేను మాట్లాడి వాళ్లకు న్యాయం చెయ్యకపోతే నేను బతికి వేస్ట్, ఇంకా ఈ షాప్ కూడా నేనే చూసుకుంటాను అని చెప్పాడు. చాలా సంవత్సరాల తర్వాత విక్రమ్ స్థిరంగా మాట్లాడేసరికి వాళ్ళ అన్నయ్య షాక్ అయ్యాడు. ఆ రోజు సంగీత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అతని ముఖంలో ప్రశాంతత కనిపించింది. అతను పండ్లు తీసుకున్నాడు, మందులు తీసుకున్నాడు, రెండు కొత్త స్కూల్ బ్యాగులు కూడా తీసుకున్నాడు. తర్వాత సంగీత తలుపు వద్ద విక్రమ్ కోసం ఎదురు చూస్తున్నట్టుగా నిలబడి ఉంది. ఇక మనల్ని ఎవరూ విడదీయలేరు అంది సంగీత పాయల్తో. దాంతో పాయల్ వాళ్ళ అమ్మను హగ్ చేసుకుని నవ్వింది. వీళ్ల కథ ఇప్పుడే మళ్ళీ కొత్తగా మొదలైంది. అలా వీళ్ల జీవితంలో రెండోసారి అవకాశం రావడంతో అందరూ సంతోషంగా ఉన్నారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.